Hi guys, welcome back to the SV. So ఈరోజు మనం మన ఎక్స్ప్లోర్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మనకు ఎప్పుడు టైం దొరికినా సరే ఇక ఎక్స్ప్లోర్ స్టార్ట్ చేయాల్సిందే. Okay, so today we're going.
మనం ఇప్పుడు వచ్చేసి ఎక్కడున్నామో చూస్తున్నారా? korutla. jagtialకి దాదాపు 20-22 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, korutlaలో ఉన్నాం. ఇక్కడ ఇది పేరుకి మున్సిపాలిటీ చిన్న రేంజ్ అనుకున్నా సరే చాలా వరకు jagtialకి ఈక్వల్గా డెవలప్ అయింది. ఇక్కడ నుండి వెళ్ళి మనకు వేములవాడకు కూడా రూట్ ఉన్నది. ఇగో కనిపిస్తుంది చూసారా వచ్చేది, ఇదే మనకు Vemulawada route, Nandi statue. So ఇక్కడికి వెళ్ళి మనం డైరెక్ట్ వేములవాడ సైడ్ వెళ్ళిపోవచ్చు. అందుకని ఇక్కడ మహాశివుని నందీశ్వరుడు శివలింగము ఆ తోరణం అనేది కట్టారు. మనకు jagtial సైడ్ నుండి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు, కానీ ఈ 20 నుండి వెళ్ళి 30 కిలోమీటర్ల పైన డిస్టెన్స్ అనేది తగ్గిపోతుంది. సో ఇక్కడ నుండి మనం మన డెస్టినేషన్ సైడ్ వెళ్దాం. korutla మున్సిపాలిటీ అయితే ఎంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. సెంటర్ రోడ్డు, ఆ గార్డెనింగ్, ఈ రోడ్స్ నీట్నెస్ కూడా పర్ఫెక్షన్ అనేది ఉన్నది. మనది కూడా ఇక ఫ్యూచర్లో ఇట్లనే తయారవుతూ ఉంటుంది. ఇక మాటలోనే మన డెస్టినేషన్కి వచ్చేసాం. ఇదిగోండి అష్టలక్ష్మి, శ్రీ అష్టలక్ష్మి దేవాలయం. ఈ దేవాలయం మన korutlaనే కాదు, ఆల్మోస్ట్ jagtial జిల్లాలోనే చాలా ఫేమస్. అఫ్కోర్స్ jagtialలో కూడా ఉంది, బట్ jagtial కంటే ముందు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారు. అంతేకాకుండా ఇది ఆల్మోస్ట్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా చాలా పేరున్నది. ఇది మనకు రోడ్డు ఎంట్రన్స్. ఇక్కడ నుండి మనము లోపలికి వెళ్ళుడు, మనకు కొంచెం లోపలికనే ఉంటుంది. ఇన్స్ట్రక్షన్స్ రోడ్డు సైడ్కు ఉంటాయి, టెంపుల్కి ఈ సైడ్ నుండి వెళ్ళాలి అని చెప్పి అక్కడ ఇన్స్ట్రక్షన్ బోర్డ్స్ అనేటివి ఉంటాయి. ఇదిగోండి ఇదే ఆ అష్టలక్ష్మి దేవాలయం. చూడ్డానికి ఎంత బాగుంది. అంతేకాకుండా ఈరోజు మనము ఆదివారం నాడు వచ్చాం కాబట్టి కొంచెం జనం అనేది తక్కువ ఉన్నది. మిగిలిన రోజులల్లో మాత్రం చాలా అంటే క్రౌడ్ ఉంటుంది. ఎస్పెషలీ శుక్రవారం నాడైతే ఇక మనము ఈ లోపలికి వచ్చుడు కాదు, ఎక్కడనో బండ్లు పార్క్ చేసి నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. ఇది అమ్మవారి ఇది రాజగోపుర ప్రవేశ మార్గం. ఇక్కడ నుండి ఇక మనము ఈ ప్రజెంట్ అయితే పర్మిషన్ కోసం అడగడానికి వెళ్ళాం. సార్కు ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. ఆ లోపల ఈ సరౌండింగ్ అంతా కూడా మనం షూట్ చేసుకుందాం. ఇక్కడ నుండి వెళ్ళి మనకు అమ్మవారి ఆలయ ప్రాంతం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆలయానికి వచ్చిన వాళ్ళు సేద తీరడానికి రేకులతోటి పర్ఫెక్ట్గా షెడ్ అనేది వేశారు. అంతేకాకుండా ఈ ఆలయం చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది.
మనకు మొత్తం మూడు దారులు ఉన్నాయి. ఇటు అమ్మవారికి ఎడమవైపు నుండి వెళ్ళి ఒక దారి, ఇది కుడివైపు నుండి వెళ్ళి ఒక దారి. అంతేకాకుండా ఇటు పక్క నుండి ఇప్పుడు మనం వచ్చిన ఈ సింహద్వారం, ఇక్కడ నుండి వెళ్ళి ఇంకొక దారి అనేది ఉన్నది. ఇక్కడనే మనకు అమ్మవారి హాల్ అనేది ఉన్నది. ఇది మ్యారేజ్ హాల్ కూడా వర్క్ చేస్తుంది. ఇటు అమ్మవారి పూజలు, మిగిలిన కైంకర్యాలు అనేటివి ఉంటాయి చూసిల్లా. ఇది శ్రీ రమా సమేత లక్ష్మీ అమ్మవారు కాబట్టి వారి వివాహానికి సంబంధించినవి ఇంకా చాలా రకాలైన పూజలు అనేటివి ఇక్కడ చేస్తూ ఉంటారు. ఇది ఇక్కడి నుండి అక్కడి దాకా ఇదిగోండి, ఇదే ఆ హాలు. ఈ హాలు మనకు ఇది మొత్తం ఎంతో విశాలంగా ఉంటుంది. మనకు కావలసిన అన్ని రకాలైన సదుపాయాలు అనేటివి ఈ హాల్లో ఉంటాయి. కేవలం అమ్మవారికి మాత్రమే కాదు, ఎవరైనా ఇక్కడ వివాహం చేసుకోవాలనుకున్నా సరే వాళ్ళకు ఫీజు అనేది పే చేసి మనము దాంట్లో ఆ హాల్ అనేటిది యూజ్ చేసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మనకు మినరల్ వాటర్ కానీ, వాష్రూమ్స్ కానీ, పార్కింగ్ ప్లేస్ కానీ ఇలా ప్రతి ఒక్కటి ఉన్నది. అమ్మవారి శరన్నవరాత్రులు ఉంటాయి చూసారా దసరా టైం లోపల. ఆ దసరా టైం లోపల ఇక్కడ అసలు మనము మొత్తం ఆలయంలో కిక్కిరిసిపోయి ఉంటుంది, ఎటు మెసలు రాకుండా. ఇది వచ్చేసి పాకశాల, భోజనాలు తయారు చేస్తారు కదా, అందుకనే ఆ వెంటిలేషన్ కోసం ఈ ఏరియా అనేది ఈ టైపు డిజైన్ చేశారు. సో ఈ యువతల పక్కకు వచ్చేసి చూడండి, ఆదివారం నాడైనా సరే కంప్లీట్ ఫ్యామిలీ, పెద్దవాళ్ళు, పిల్లలతోటి అందరినీ తీసుకొని వచ్చి పిల్లలకు వాళ్ళు ఆడుకోవడానికి కావాల్సిన ప్రతి ఐటమ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి భోజనశాల. అక్కడ ఇది శుభకార్యం ముగించుకొని వంటశాల దాటిన తర్వాత మనకి ఇక్కడ భోజనశాల అనేది ఉన్నది. మధ్యలో ఎంత మంచిగా ఆడుకుంటున్నారో చూడండి పిల్లలు, ఫ్యామిలీ. ఇది జస్ట్ కేవలం ఒక టెంపుల్ లెక్కనే కాకుండా టూరిస్ట్ స్పాట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి. మళ్ళీ మనకు కావాల్సిన వాటర్ ఫెసిలిటీ కానీ, నీడ ఇలాంటివన్నీ ఉన్నాయి. పార్కింగ్ ప్లేస్ ఉన్నది. మనకు జనరేటర్ కూడా అవైలబుల్ ఉన్నది. ఏదైనా శుభకార్యం చేసుకునే వాళ్ళకు కరెంట్ అనేది అంతరాయం కలగకుండా ఎంత స్పేసియస్గా నీట్గా ఉందో చూడండి. ఇది అవతల పక్క మనకు కనిపించేదంతా కూడా పార్కింగ్ ఏరియా. మనకు కార్లు ఒక 100 పైన వచ్చినా సరే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది అమ్మవారి గోపురం కనిపిస్తుంది, ధ్వజస్తంభం. ఇంకా పర్మిషన్ కోసం వెయిటింగ్.
ఇదంతా కూడా అమ్మవారి ఆలయం నుండి వచ్చే ధ్వనితోటి ఒక ఆధ్యాత్మిక భావన అనేది ఉంటుంది. పిల్లలకు కూడా ఎప్పుడు అప్పుడప్పుడు ఇటువంటి ప్లేస్లకు తీసుకెళ్తూ ఉండాలి. మనకు నీటి సదుపాయం. ఇది అష్టలక్ష్మి అమ్మవారు. మొత్తము 8 దేవతల ఇది ఎలా ప్రతిష్ఠించారు అని అనేది బ్లూ ప్రింట్ టైపు ఇచ్చారు. అమ్మవారి వాహనాల్లో ఒకటైన గజం. రెండు ద్వారానికి అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. అది బలానికి సమృద్ధికి చిహ్నాలు అని అంటారు. ఎంత పెద్దగా ఉందో చూడండి. అంతటి పెద్దటి మనము కేవలం ఎక్కడ ఈ భద్రాచలం ఇలాంటి పెద్ద పెద్ద టెంపుల్స్లో మాత్రమే ఈ డోర్స్ అనేటివి చూడడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకు పర్మిషన్ దొరికింది. So first of all ముందున్న గడపకు దండం పెట్టుకోవడం మనకు అలవాటు.
Guys, we got the permission.
సో ఇక ఇక్కడ దండం పెట్టుకొని మెల్ల లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే మనకు స్వర్ణంతో అలంకరించినటువంటి గరుడ స్తంభం, ఇటు పక్క విష్ణు నామాలు, చక్రము, అవతల పక్క శంఖము, దాని మీద ఖడ్గము, పుష్పము, ఇలా అంతేకాకుండా అష్టలక్ష్ములు కనిపిస్తూ ఉంటాయి.
ఇది మన టెంపుల్కి సంబంధించిన ధ్వజస్తంభం. అండ్ స్వామివారికి కుడివైపు స్వామివారి
మనం ఎంత భాగ్యవంతులము. ఈ పక్కకి వస్తే మనకు సరౌండింగ్ మొత్తము చుట్టి వచ్చేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
యజ్ఞం చేసే హోమ వేదిక అనేది ఉన్నది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవార్ల దర్శనం అనేది చేసుకుందాం.
ప్రదక్షిణలు అనేటివి మేము ఆల్రెడీ చేసుకొని వచ్చాం.
ప్రదక్షిణలు ఇంతకు ముందే చేసాం పర్మిషన్ అడగడానికి వచ్చినప్పుడు. సో అయ్యగారు మనకు కొద్దిగా మన ఇన్ఫర్మేషన్ ఏంటిది మన గురించి తెలుసుకున్న తర్వాతనే ఆషామాషిగా పర్మిషన్ రాలేదు స్వామి. ఎందుకంటే ఎలా పడితే అలా తీసుకోవడానికంటూ ఉండదు, దేవుళ్ళకు సంబంధించింది.
ఇక్కడ కేవలం అమ్మవారి పూజలు మాత్రమే కాదు.
ఇక్కడ కేవలం పూజలు అవే కాదు, అన్నప్రాసన. ఇది ఒకటి చూడండి, ఆ చిన్న బాబుకి ఇక్కడ అన్నప్రాసన అనేది అవుతుంది. మనం రావడం కొంచెం లేట్ అయింది. ఆ పూజ దాన్ని కూడా కవర్ చేసుకునేటోళ్ళం. మొత్తం కుటుంబం. ఇంతకుముందు మనం బయట చూసినప్పుడు మొత్తము పిల్లలు అందరూ. ఇక్కడ చూడండి, అగో బాబు. మొదటిసారి అన్నప్రాసన, ఎంత భాగ్యం. మనవళ్ళు మనవరాళ్ళు అందరితోటి, పెద్దమ్మలు చిన్నమ్మలు తాత, <laughs> అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ ఉంటుంది అమ్మవారు. ఆ కుటుంబము ముఖంలో ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please do like, share and subscribe. Yes, thank you.
SV Ilaka vlogs.